ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నానండి కొంచెం నీట్గా. ఇది మా చెక్క బీరువా చేయించుకున్నామండి. ఇది చేయించుకున్న బీరువా అన్నమాట. ఇది 4 అరలు వస్తాయి. 4 అరలు ఇలా వస్తాయి. 2 కబోర్డ్లు అయితే ఉంటాయి కింద. ఇదొక కబోర్డు, ఇదొక కబోర్డు అన్నమాట. 2 కబోర్డ్లు ఉంటాయి. లాకేస్తున్నాయి ప్రస్తుతానికి. ఏముండవండి, జిరాక్స్లు ఇలాంటివి అయితే పెడతారు అందులోని, అంతే. ఇది మా చెక్క బీరువా. ఇల్లు అది క్లీన్ చేసేసిన తర్వాత గిన్నెలు అయితే నైట్ అయితే తోమేస్తాను కాబట్టి సింక్ అది కొంచెం ఖాళీగా ఉంది. గిన్నెలు అయితే ఏమీ లేవు. పాలు అయితే పెట్టానండి. నేను వాకింగ్కి వెళ్తున్నాను కదా, 2 డేస్ నుంచి వాకింగ్కి వెళ్తున్నాను కాబట్టి ఇంకా నేనైతే ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. టీ అది మానేసానండి ప్రస్తుతానికైతే. టీ మానేసాను, అది ఎంతవరకు వీలవుతుందో చూద్దాం. ప్రస్తుతానికైతే టీ అయితే మానేసాను. ఉదయం టిఫిన్ మానేసాను. టిఫిన్ తప్పుడు కూడా టిఫిన్ తిన్నా కానీ ప్రస్తుతానికి ఇప్పుడైతే ఓట్స్ అయితే తీసుకుంటున్నాను ఉదయం. నేను వాడే ఓట్స్ కూడా చూపిస్తాను నన్ను మీకు. నేను ఆల్రెడీ కొంచెం సగం అయితే వాడేసాను, తెచ్చుకుని చాలా రోజులు అవుతుంది కూడా. అదే వాకింగ్కి వెళ్ళేదాన్ని ఫస్ట్లో అని చెప్పాను కదండి మీతోని. లైటింగ్ సరిగ్గా రావట్లేదు అసలు కిచెన్లోని. వాకింగ్కి వెళ్ళేదాన్ని చెప్పాను కదండి, అప్పుడు తీసుకొచ్చాను ఓట్స్. సగం అయితే అయిపోయాయి. నేను వాడే ఓట్స్ అయితే ఇది, కానీ టేస్ట్ చాలా బాగుంటున్నాయి. ఇది సగం అయితే అయిపోయాయి. ఇవి ఓట్స్ నేను పాలు వేసుకుని అయితే తింటాను. కాకపోతే ఇందులో నేను షుగర్ అది ఏమి కలుపుకొని ఇంకా ఈ స్వీట్ సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, ఆ స్వీట్ అయితే సరిపోతుంది నాకు. మీరు కావాలంటే హనీ కూడా కలుపుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఓట్స్ అయితే తినేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను నేను. అవ్వాలనుకున్న వాళ్ళు షుగరు అన్నా హనీ అన్నా ఇప్పుడు ఒకేలా ఉంటుంది. అది కూడా బెల్లం కలిపే చేస్తున్నారు దాదాపు. హనీ కూడాను. కాబట్టి మనం ఇలా ప్లెయిన్గా తీసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి కొంచెం త్వరగా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీ ఇష్టం, హనీ కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా నేను తినేసి వంట అయితే మొదలు పెట్టాలి. లంచ్ బాక్స్ పెట్టాలి కదా పిల్లలకి, టైం అయిపోతుంది. వాళ్ళు స్కూల్కి పంపడమే పెద్ద టాస్క్ అయిపోతుందండి. వాళ్ళని లెగ్గొట్టి రెడీ చేయించి, స్నానాలు చేయించి, రెడీ చేయించి, వాళ్ళకి నేను టిఫిన్ పెట్టి ఇక్కడ ఈరోజు దోశ చేస్తే ఇడ్లీ కావాలంటారు, ఇడ్లీ చేస్తే దోశ కావాలంటారు. ఒక్క టిఫిన్ నచ్చిన వాళ్ళకి టిఫిన్ పెట్టి పంపించడమే పెద్ద పని అయిపోతుంది. వాళ్ళు పంపించడమే పెద్ద పని అనుకుంటే వాళ్ళు పంపించేసిన తర్వాత ఇంట్లో అన్నీ సర్దుకోవడం పెద్ద పని. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైంలో అక్కడిక్కడ అన్నీ లాగి పడేస్తూ ఉంటారు కదా, కూర డబ్బాలని దువ్వలని ఎక్కడెక్కడ పాడేస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోవడం పెద్ద టాస్క్ అయిపోతుంది మనకి. ఇంట్లో అమ్మలందరికీ అదే పని నాకు తెలిసి. డాడీలకైతే తక్కువ ఉంటుంది, ఏముంది వాళ్ళకి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంట్లో ఉన్న అమ్మలకైతే పిల్లలతో పెద్ద టాస్క్గా ఉంటుంది. వాళ్ళు స్కూల్కి పంపించాలంటే పెద్ద పని. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా బోసిపోయినట్టు బోరుగా ఉంటుంది. వాళ్ళు వచ్చే వరకు, వచ్చిన తర్వాత మళ్ళీ అల్లరి మామూలే. ఓకేనా ఫ్రెండ్స్, వంట అయితే చేసేద్దాం. బాక్సులు పెట్టాలి కదా, వంట అయితే చేసేస్తాను నేను. వాళ్ళకైతే ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ ఏదో విధంగా వండుతాను. చేపలు తీసుకొచ్చారు, కాకపోతే పిల్లలు స్కూల్లో చేపలు తింటారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత అంటే ఏదోలా బ్రతిమలాడి పెడతాను. స్కూల్ అయితే తింటారు కాబట్టి ఇప్పుడైతే ఏదో ఎగ్ అదే గుడ్డు పుట్ట అయిపోవడం ఏదోలా చేసి బాక్స్ అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఫస్ట్ నేను ఇదైతే తినేస్తాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లేట్గా తిన్నా నాకు గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చేస్తుందండి, ఏం తినకపోయినాని. నేను తినకుండా ఉంటేనే ఎక్కువ గ్యాస్ట్రిక్ నొప్పి ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఏదో ఒకటి తినడం మంచిది. నేను చేసిన తప్పలు అదే. ఉదయం మాట చాలా వరకు ఏమి తీసుకోను నేను. చాలా రోజుల తర్వాత అయితే జల్సా మూవీ అయితే వేసారండి. ఆ మూవీ అయితే చూస్తున్న పని అయితే చేసేసుకుంటున్నాను. మూవీ అయితే చాలా బాగుంటుంది జల్సా. కట్ చేస్తున్నాను అంటే ఉల్లిపాయ పులుసు పెట్టేసి ఎగ్స్ అందులో పగలగొట్టి చేద్దామని. అలాగైతే కొంచెం సింపుల్గా త్వరగా అయిపోతుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉల్లిపాయ పులుసు పెట్టేసి మనం కొంచెం మగ్గిన తర్వాత ఎగ్స్ అందులో పగలగొట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా గరిటె పెట్టి అసలు కలపకూడదండి, నేను చూపిస్తాను కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్. ఉల్లిపాయ పులుసు అయితే అయిపోయింది.
చేద్దాం ఇందులో. చాలా స్లో. ఒకసారి చూపిస్తాను మీకు. చూసారా, ఎగ్ ఎక్కడ కలుసుకోలేదు. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి అయిపోతుంది కర్రీ.
మన పరువు గురించి, మెట్టినింటి గురించి, పోయిన మన పరువు గురించి ఆలోచించండి. సమస్య ఎక్కడ మొదలైందో అక్కడికే వెళ్ళి
కట్ చేసేసిన ఉల్లిపాయ తొక్కలండి, కోళ్ళు అయితే తింటున్నాయి.
వదిన IT ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీసర్స్ని కలిసింది, వాళ్ళతో మాట్లాడింది.
కర్రీ అయితే అయిపోయిందండి. చూసారా, ఎక్కడా చెదరలేదు. ఎగ్ ఎలా వేసాము, ఎగ్ అలాగే ఉంది. చూసారా, వేసిన ఎగ్ అయితే వేసినట్టే ఉంది. కర్రీ అయితే అయిపోయింది. పిల్లలకైతే క్యారేజ్ పెట్టేస్తానండి. ఇంకా నేను ఆఫ్ చేస్తాను.
తీయండి. మీ వదినకి కాళ్ళు నొప్పులు పుడతాయి. రే చైతు, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావురా. అన్నయ్య, నువ్వు కావాలంటే ఎంతసేపైనా నిలబడు. వదిన మాత్రం నిలబడదు. ఏంటా? ఈ విషయంలో మటుకు నేను 100% చిన్నోడికే సపోర్ట్ చేస్తున్నాను. సరే కానివ్వండి. అమ్మా, త్వరగా దిష్టి తీసేయమ్మా.
I feel
కడిగే మొహం బాగాలేదు.
కడిగి
అదే నల్ల మచ్చల్లాగా ఉంది.
ఇవన్నీ మేము
క్యారేజ్ అయితే పట్టుకెళ్ళిపోతున్నారండి.
అది కుళాయి రావాలి, వాటర్ క్లీన్ పట్టు ముందు మొత్తం బాగా తోమి వాటర్ క్లీన్ పెట్టి కుళాయి రావాలి సాయంత్రం.
ఏ? కుళాయి రాదా?
సరే మరి నిజమే కాదు.
సరే.
ఇంకా పిల్లలకైతే క్యారేజ్ పంపేశాను. ఇంకా నా ఇంట్లో పని నేనైతే చేసుకుంటాను. చేపల కర్రీ వండమన్నారు కదండి, చేపల కర్రీ అయితే వండుతాను. చేపల కర్రీలో బెండకాయ, మామిడికాయ ముక్కలు కూడా వేయమన్నారు. ఇప్పుడైతే ఇంకా చేపల పులుసు అయితే పెట్టాలి. చేపల పులుసు కూడా అయిపోయిందండి. గ్రేవీ, బెండకాయ ముక్కలు. ఏంటి? అయిపోయింది, ఫినిష్. స్టవ్ కూడా కట్టేసాను. మా ఆయన అయితే భోజనం చేస్తున్నారండి. వీడియో తీయద్దంటున్నారు, అందుకే కనిపించకుండా అయితే తీస్తున్నాను. భోజనం పెట్టేసాను, చేస్తున్నారు ఇప్పుడైతే. నెక్స్ట్ నేను కూడా భోజనం చేస్తాను. మా పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వచ్చేసారండి. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఏమైనా ఉంటే తినేసి హోంవర్క్ అయితే రాసుకుంటున్నారు. వర్క్ అయితే రాసుకుంటున్నారండి. వాళ్ళు వర్క్ రాసుకునే లోపు నేను ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే ఇంట్లో ఆ పనులన్నీ పూర్తి చేసేసుకుంటాను. హనీ, నీట్గా రాయాలి. ఏది ఎలా రాస్తుందో చూపించు. ఇంకా నీట్గా రాయాలి. అన్ని రైటింగ్ చూడు ఎంత బాగుంటుందో. హర్ష, నీ రైటింగ్ ఏది? ఇంకా తిప్పు. నీట్గా రాయాలి. రాయి, చదువుతూ రాయాలి హర్ష, ఓకేనా? ఇంకా తెలిసిన ఆవిడైతే రొయ్యలు అయితే ఇచ్చిందండి. మా పక్కింటి అమ్మాయి అంటాను కదా, తనైతే రొయ్యలు ఇచ్చింది. వాళ్ళకి ఇలా కూరలు అవి వస్తూ ఉంటాయి. తెలిసిన వాళ్ళు అది బోట్ మీద వెళ్తారు, వాళ్ళు ఇస్తారు తనకి. తనైతే రొయ్యలు ఇచ్చింది కర్రీ చేసుకోమనేసి. ఇవి అయితే ఫ్రై చేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.